How we are treating poor people. అసహించుకున్నట్టు చూస్తాం కొన్నిసార్లు వాళ్ళని, చిరాకుగా చూస్తాం. ఏయ్ కొంచెం దూరం కూర్చో అంటాం. ఏంటి దూరం కూర్చునేది? లేకపోతే అలా అంటానికి మనకు కొంచెం ఏదన్నా కష్టంగా ఉంటే మనమే లేచి వెళ్ళిపోయి పక్కన కూర్చుంటాం. దేవుడు నాకు ఇచ్చిన ఈ స్థితి అది దేవుని కృప అని ఆ కృపను ఆధారం చేసుకునే వాళ్ళుగా మనం ఉన్నప్పుడు ప్రియులారా, we never dare to exploit others, we never dare to mistreat others, we are never dare to underlook others. అది మనలో కంపాషన్ పుట్టేస్తుంది తెలుసా, ప్రేమ పుట్టిస్తుంది తెలుసా, జాలిని పుట్టిస్తుంది తెలుసా. ఇంకా అయితే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం, ప్రభా ఇదిగో ఇదిగో నాకు ఇచ్చినటువంటి ఈ కృప, నాకు ఇచ్చినటువంటి ఈ స్థితి ఈ సహోదరులకు కూడా దయచేయి ప్రభా. దేవుని కృపను చూసి ఆనందించేవారుగా మనం ఉండాలి.